వెల్లడించింది. మొన్న మధ్య ప్రచురించిన ఒక సమీక్షలో అమెరికన్ హార్ట్ అసోసియేషన్ మద్యం వినియోగం మరియు గుండె ఆరోగ్యంతో ముడిపడిన అంశాలని బహిర్గతం చేసింది. నలభై ఐదు పేజీల ఈ డాక్యుమెంట్లో అపోహల్ని తొలగించడంతో పాటు జాగ్రత్తలు కూడా చెప్పింది. రోజు మద్యం తాగడం వల్ల అధిక రక్తపోటు, సక్రమంగా లేని హృదయ స్పందన, స్ట్రోకు, గుండె ఆగిపోవడం మరియు ఆకస్మిక మరణం వంటి గుండె సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. మహిళలు లేదా పురుషులు ఎవరైనా సరే మద్యం తాగటం ఖచ్చితంగా హానికరం. ముఖ్యంగా యువకుల్లో అతిగా మద్యం తాగటం వల్ల స్ట్రోక్ మరియు కార్డియాక్ ఎరిథ్మియాలు వచ్చే ప్రమాదం గణనీయంగా పెరుగుతుందంట. ఇక కాలేయం ఆరోగ్య విషయానికి వస్తే ఆల్కహాల్ కాలేయానికి సురక్షితం కానే కాదు. ఒక పెగ్గు ఆల్కహాల్ని కూడా కాలేయం విషంగా ప్రాసెస్ చేస్తుంది. కాబట్టి ఒక చుక్క ఆల్కహాల్ కూడా మంచిది కాదని, మద్యపానాన్ని పూర్తిగా మానేయాలని ఈ అధ్యయనం సూచిస్తుంది. సో ఫైనల్గా కొంచెం ఆల్కహాల్ సేవిస్తే గుండెకి మంచిదనే అపోహలు మానేసి దాన్ని పూర్తిగా తగ్గించడం లక్ష్యంగా పెట్టుకోవాలి. ఆరోగ్యంగా.